Hello, hi, welcome to my channel. ఈ వీకెండ్ మా కమ్యూనిటీలో ఒక మంచి ఈవెంట్ జరిగిందండి, అదైతే చూపిస్తాను.
Okay? Listen carefully. This is all about how well you are concentrating on the one who is saying, the facilitator or the teacher, whoever is telling you something, how well you are listening. This is all about, this activity is based on listening skills. Okay? Ready? Raise your hands. No, this is ulta pulta, right? You are not supposed to raise your hand. Reverse, okay? This is trial session. Stand up. Need not sit on the floor, okay? Just bend enough. Sit down. Stand up. Sit down. Wow, nice. So you got the theme, right? Now ready? So this is trial session, so it was very easy. Okay. So we'll just increase the level. Let's see who is going to win. Is it you or me? Okay, ready. Close your eyes.
No, no, no.
Let me check. Oh my God, all eyes are open. Ulta pulta, you're following it, right?
పక్కన స్కూల్ వాళ్ళు వచ్చి కమ్యూనిటీలో ఒక మంచి ఈవెంట్ అయితే organize చేశారండి. ఫస్ట్ అయితే drawing, next essay writing, origami and last GK, ఇలా 4 ప్రోగ్రామ్స్ అయితే అరేంజ్ చేశారు. పిల్లలైతే చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఫస్ట్ డ్రాయింగ్ అయితే కండక్ట్ చేశారు. పిల్లలకి కావాల్సిన ఎక్విప్మెంట్ లైక్ క్రేయాన్స్, పెన్సిల్స్ ఏవైతే అవసరం ఉంటాయో అవన్నీ వాళ్ళే తీసుకొచ్చి అంతా ప్రొవైడ్ చేసి పిల్లలకైతే డ్రాయింగ్ చేయమని ఇచ్చేశారు. చాలామంది పిల్లలే వచ్చారు. మార్నింగ్ 10 o'clock అలా స్టార్ట్ చేశారు ప్రోగ్రామ్ అయితే. పిల్లలు వాళ్ళ స్కిల్స్ ఏంటో వాళ్ళకు వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళకు వాళ్ళు నేర్చుకుంటారని ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. మా బాబు ఇక్కడ వాడి ఆల్ టైమ్ ఫేవరెట్ సన్ఫ్లవర్ అయితే డ్రా చేస్తున్నాడు. వాడు ఫాదర్స్ డే కానీ మదర్స్ డే ఏ ఈవెంట్ అయినా కూడా వాడికి వచ్చిన డ్రాయింగ్ అయితే ఇప్పటి వరకు ఈ సన్ఫ్లవరు బాగా డ్రా చేస్తున్నాడు. నేను కలర్స్ వేయమని చెప్తే నాకు తెలుసు మమ్మీ అని వాడే వేస్తున్నాడు. ఇంకా పక్కన పిల్లలు ఏం వేస్తున్నారు, ఎలా వేస్తున్నారని చాలా యాంగ్జైటీగా చూస్తున్నాడు. ఇంకొక థీమ్ ఇచ్చారు. యాక్చువల్లీ ఇప్పుడు పొంగల్ ఉంది కాబట్టి ఏదైనా మీకు నచ్చిన ఫెస్టివల్ అలా డ్రా చేయండి అని థీమ్ ఇచ్చారు. నేను మా బాబుకి చెప్పాను, సంక్రాంతి వస్తుంది కదా, దాన్ని బేస్ చేసుకొని ఏదైనా డ్రా చేయడానికి ట్రై చేయన్నాను. వాడు ఏం చేయాలని అడిగితేను ఇంకా కైట్స్ అలా ఒక పాట్ అలా ఉంటుంది కదా, అలా వేయమని చెప్పాను. కొంచెం నేను గైడెన్స్ ఇస్తే వాడైతే మొత్తానికి వేసేసాడు. ఫస్ట్ అయితే ఇక్కడ చేసిన సన్ఫ్లవర్కి కలర్స్ వేసాక అది వేశాడు. వీడికి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టము. ఇంట్లో ఉన్నప్పుడు కూడా కలర్స్ ఇస్తేను అలా వేస్తూ ఉంటాడు. అందుకే నాకు అనిపించి వీటితో ట్రై చేపిద్దామని ఈ ఈవెంట్లో అయితే ఈరోజు నేను పార్టిసిపేట్ చేయించాను. అక్కడ అన్నయ్య డ్రాయింగ్ చేస్తుంటే ఇక్కడ చెల్లెమ్మ కూడా పెద్ద ఆర్టిస్ట్ లాగా అదొకటి ఇదొకటి రాసేస్తుంది. ఇంకా తనను కూడా ఆపలేం కాబట్టి మొత్తానికైతే తను కూడా కొంచెం ఏదో అలా స్క్రిబ్లింగ్ చేసేసింది. ఇక్కడ వీడు కైట్స్ వేశాడు. వాటికి కలరింగ్ ఇలా చేయమని చెప్తే కలరింగ్ కూడా చేసేస్తున్నాడు. అంటే పిల్లలకి ఎప్పుడు ఏది ఇష్టం ఉంటుందో వాళ్ళకి తెలీదు, మనకి తెలీదు. అన్నింట్లో పార్టిసిపేట్ చేపిస్తే వాడికి ఏదైనా ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనేసి మేమైతే ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయించడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాము. మార్నింగ్ లేచినప్పుడు రానన్నాడు, కానీ బాగుంటుంది నాన్న ఈవెంట్ అని అంటేను వచ్చాడు. బాగానే పార్టిసిపేట్ కూడా చేశాడు. ఇలా ఫెస్టివల్ థీమ్ అంతా డ్రా చేశాక వాటి కలరింగ్ కూడా చేసేసాడు. ఇంకా ఆ ఫెస్టివల్ ఏంటో తెలియాలని హ్యాపీ సంక్రాంతి అని రాయమన్నాము. అది కూడా వాడే రాశాడు. స్పెల్లింగ్ తెలీదు కానీ మనం ఆల్ఫాబెట్స్ చెప్తే దాంతోపాటు అలా రాసేస్తూ ఉంటాడు. ఇంకా ఫైనల్గా డ్రాయింగ్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. వాడు చూపిస్తాడు ఎలా వేశాడు అనేది. టీచర్ దగ్గర నుండి తీసుకొని చూపిస్తున్నాడు ఎలా వేశాడు అనేది. సో ఇంత బాగా వేసిన మా బాబు డ్రాయింగ్కి ప్రైజ్ వచ్చిందా లేదా అనేది నేను నెక్స్ట్ షార్ట్లో చెప్తానండి. మాకైతే బాగా నచ్చింది, టీచర్ కూడా బాగా ఎంకరేజ్ చేశారు. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.